హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఏం వేసుకుంటామే? బజ్జీలా?
ఎందుకు వస్తుంది? అన్న అట్లనే వస్తుంది ఇక.
ఇప్పుడు ఏం వేసుకుంటున్నాం మనం?
బజ్జీలు వేస్తున్నాం.
బజ్జీలా పకోడా?
బజ్జీలే.
బజ్జీలు, ఓకే. మరి ఇట్లా ఏమొచ్చు?
నువ్వు అన్నమాట తీసే ముందు, ఫస్టే తీసేయి.
తీసేసినా కానీ నువ్వైతే బజ్జీలు కదా.
ఒక్క నిమిషం సార్. ఆ, ఆ.
జింత కాచి తక జింత కాచి తచిత జింత తత శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. Hi friends, welcome to Pavani Venkat vlogs channel.
నీ చెయ్యి అడ్డం వస్తుంది.
మీరు చూస్తున్నారు. Hi
Hi friends, Pavani Venkat vlogs.
good evening, good morning.
Good morning ఇప్పుడు.
మరి ఎప్పుడు పెడుతున్నాం వీడియో? రేపు పొద్దుగాల పెడతామా, ఎప్పుడు పెడతాము? మేమందరం బాగున్నాము, మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మంచిగా వస్తుంది,
టేస్ట్ చూడాలి మంచిగా వచ్చి.
ముఖం వైట్ వస్తుంది.
ఏమి చూడాలి? టేస్టా?
టేస్ట్ చూసినాక మంచిగా వస్తుంది.
ముఖము లైట్ ఎక్కువ బాగా వస్తుంది అంటున్నా, వైట్గా బాగా వస్తుంది, బ్రైట్గా. నా చిట్టి తల్లి
బుజ్జి
వీడియో తీయగానే పరిగెడుతుంది, వీడియో తీయగానే ఉరుకుతుంది, నాకు అర్థం కాదు.
బుజ్జి బుజ్జి
మమ్మీ ముఖం కడుక్కున్నావు కదా, మళ్ళీ ఉరుకుతావు, నాకు అర్థం కాదు.
అన్నా బుజ్జి ఎవరో తెలుసా?
నువ్వే బుజ్జి తల్లి, దా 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 నా చిట్టి తల్లి,
కాదు,
మెత్తలు చూడమ్మా.
నా బుజ్జి తల్లి
ప్రేమ బాగానే కారిపోతుంది బుజ్జి తెలియట.
అంటే లేదా?
వావ్, చాలా ఉంది.
చాలా ఉంది, సూపర్.
ఇప్పుడు ఏమైనా చేస్తాం ఫ్రెండ్స్.
అమ్మనే చేస్తుంది.
ఇప్పుడు ఎవరు చేస్తారు?
అమ్మ
ఎవరో ఒకరు చేస్తారు కదా. అమ్మ అనుకుంటా నువ్వు, నువ్వు అనుకుంటా అమ్మ, ఎవరైతే పోయింది, మనకు కావాల్సింది ఫుడ్ అంతే.
అంతే. కొడుకునైతే కొడుకు బెదిరించుకొని బతుకుతాడు. అమ్మా
అమ్మా
ఆయనయా
అయితేనే కదా అమ్మా అంటే.
అమ్మా అన్న
ఓ సినిమాలో బ్రహ్మానందం వస్తారు, ఓ సినిమాలో అమ్మా అని.
నేను అట్లా అనలేను మరి. అమ్మా అన్న, అమ్మ అంటే తప్ప చూడు.
తప్పేం కాదు.
మామగారు సినిమాలో వస్తాడు అమ్మ అమ్మా
చికెన్ తింటావా?
తింటా. నువ్వు మరి గడ్డ పోతున్నావు,
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు లైట్ వెలుగు సరిగా వస్తారు. ఇప్పుడు చెప్పు
ఇక్కడ రా మమ్మీ బయటికి.
నేను తెల్ల ఉన్నా ఏమనుకుంటున్నాను.
జర ముందు ఏంటకు
ఏ ఆపు, ఇది ఆపు, ఇది కట్ చేసి ఇది కట్ చేసి చెప్తున్నా ఎడిటింగ్.
నువ్వు చేయటం పెట్టక నాకు అట్లా.
ఇప్పుడు దగ్గపోతాడు ఒకడు.
ఇప్పుడు బజ్జీలు అయ్యో గరం గరం అయినాయి. ఇంకా చెప్పాలి, వీడియో తీద్దామంటే టైం ఉండలేదు. ఇవాళ సండే,
కానీ ఈరోజు 2 వీడియోలు తీసింది
ఉన్నది కాబట్టి ఇలా పొద్దున ఒక వీడియో తీసిన లాగ్స్, ఇప్పుడు ఒక సాయంత్రం ఒక వీడియో రెండో లాగ్ తీస్తున్నాం. ఇట్లా మనకు టైం ఉంటే, డైలీ టైం ఉంటే డైలీ ఒక లాగ్ తీయడానికి అవకాశం ఉంటుంది.
లాగా.
అదే డైలీ ఒక లాగు ఒక వీడియో తీయక టైం ఉంటుంది. ఇక పొద్దుగాల పోతే సాయంత్రం రావాలి, ఏడ వీడియో తీయాలి?
ఇంటికాడ.
పొద్దుగాల ఏమో 7 గంటలకల్లా టైం అవుతుంటుంది, సాయంత్రం ఏమో చీకటి టైంకి వస్తాం, డ్యూటీ టైం అవుతుంది. ఇంట్లోనేమో చీకటి ఉంటుంది. అయినా జర లైటింగ్ పెంచుకుందాము, దానికి టైం వస్తుంది,
అందుకే లైటింగ్ పెంచుకోవాలని చెప్పి రేపు పొద్దుగాల.
టైం వస్తుంది మమ్మీ. అట్లా ఇప్పుడు జర ఇయర్ ఉన్నా కాబట్టి
అనుకో రోజు
ధనాదం ధనాదం తీసేస్తాను. ఇప్పుడు నాది దేవుళ్ళ స్టోరీ అనుకో, అది నేను కంపెనీలో వేసుకుంటా, ఎందుకంటే అది నా చేతిలో పని కాబట్టి దబదబ వేసుకుంటాం. lord stories telugu ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ లాక్స్ ఛానల్ ఏంటంటే ఇది దేవతలకు సంబంధించింది కాదు కదా, ఇందులో అందరం ఉండాలి కాబట్టి
ఇదిగో ఇప్పుడు అన్నం ఉంది, అన్నం తిన్నాం మళ్ళీ.
ఇది లాక్స్ ఛానల్ కాబట్టి అందరం ఉంటే మంచి అనిపిస్తుందని నేను వీడియో తీస్తున్నాను.
అన్నం ఉంటే
అన్నం ఉందమ్మా.
ఇంకోటి నాది ఫన్నీ కార్టూన్ తెలుగు ఛానల్ ఉంది, ఫస్ట్ ఛానల్. దాన్ని ఫోన్ మొబైల్ సపోర్ట్ చేస్తలేదు. ఇది 6 సంవత్సరాల 7 సంవత్సరాల మొబైల్ ఫ్రెండ్స్. ఈ ఫోను కొద్దిగా కెమెరా క్వాలిటీ లేదు, మొబైల్ హ్యాంగ్ అవుతుంటుంది, స్విచ్ ఆఫ్ అవుతుంటుంది. ఏదో అడ్డం దొడ్డం దాన్ని అట్లా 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 జరుపుకుంటూ జరుపుకుంటూ వస్తున్నా.
కానీ నాడు
కొత్త ఫోన్ కొనుక్కుంటే కొద్దిగా క్వాలిటీ బాగుంటుంది, తీయడానికి వీలుగా ఉంటుంది.
ఫస్ట్ పెద్దోళ్ళు తినొద్దు, ఫస్ట్ పెద్దోళ్ళు తినొద్దు, బుడ్డోళ్ళు తినాలి.
హాయ్ చెప్పు, మంచిగా చెప్పు.
మంచిగా ఉన్నది,
ఎట్లుంది బజ్జీ?
కాలుతుంది
కాలుతున్నాయా?
తీసుకో, ఇంకేం ఖాళీ సార్ తీసుకో.
కాలుతుంది.
అదే అవుతుంది. నువ్వు సౌండ్ పెట్టకు మమ్మీ,
తిన్నావా?
వద్దు పెట్టకు.
మాకు కారమైందే, ఉప్పు పడుతుంది.
ఉప్పు పడుతుందట, కొంచెం కారం అవుతుందట.
ఆమె వేస్తే కారం కాదు ఏం కాదు.
మన ఇంట్లో దేవుడు మంచిగా ఉంది. సూపర్ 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 మంచిగా ఉంది. లాస్ట్ అయ్యా, లాస్ట్ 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 లాస్ట్. ఎంత ఇంకా వచ్చిండు సారు, వచ్చిండు సార్.
అది నూనె చిడుతుందిరా. ఇగో.
అటు పోతావు, ఆగు, అటు పోతా.
అంత.
లా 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 లా. నా చిట్టి తల్లి, నా బుజ్జి తల్లి.
అమ్మా, ఓ అమ్మా, నువ్వు చిట్టి తల్లి అంటవే.
నేను కాదు.
నిన్ను అమ్మను కాదు, నన్ను చిట్టి తల్లి నిన్నన్న.
నన్ను కాదు, అమ్మని కాదు.
నిన్ను అంటున్నా నేను, అమ్మను కాదు. నువ్వు పుల్ల పెట్టకు.
ఏం నీకు ఎట్లా కనబడుతున్నా నేను?
నేను నిన్ను అంటుంటే అమ్మని చెప్తున్నావు మరి.
మరి నాకు చిట్టి తల్లి అంటే
బడిరా.
ఏ ఆగు.
నువ్వేమో చిట్టి తల్లి, అమ్మనేమో బుజ్జి తల్లి.
బడిరా.
మమ్మీ, అమ్మనేమో బుజ్జి తల్లి,
బా.
అమ్మ బండ తల్లి, బుజ్జి తల్లి కాదు.
సందీపే.
బుజ్జి తల్లి, ఈమె బుజ్జి తల్లి, ఆమె చిట్టి తల్లి.
ఏ బండ తల్లి.
చాలు. శంభు కనబడుతుందా?
బాయ్ ఫ్రెండ్స్. మా మమ్మీ ఇంకా ఇవి కనబడతలేవే. ఇది మా ఈరోజు చేసిన బజ్జీలు. చూస్తున్నావు? దా దా దా.
రాడు అట్లా.